హలో, హై, నమస్తే, welcome to dot news. ప్రస్తుతం మనం ఉన్నాము ఉదయగిరి నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో ఇప్పుడే వైసీపీ ఇన్ఛార్జ్ అయిన రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నా పేరు జూలై మంత్లో అనౌన్స్ చేశారండి. జూలై మంత్లో అనౌన్స్ చేసిన వెంటనే నేను గడప గడప ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. గడప గడప ప్రోగ్రాంలో 16 సచివాలయాలు చేసిన తర్వాత ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి నేను వెళ్ళటం జరిగింది. ఆయన నన్ను చూడటంతో, రాజన్న మీరు మంచిగా చేస్తున్నారంట, చాలా స్పీడ్గా చేస్తున్నారంట గడప గడప ప్రోగ్రాము అని చెప్పారు అని అడగటం జరిగింది. తర్వాత నేను దానికి బాగా తిరుగుతున్నాను, కానీ తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నాను సార్ అని చెప్పారు. అప్పుడు ఆయన ఏంటి ఏంటి ఆ ప్రాబ్లమ్స్ అని అడిగారు. కాలనీస్లో రోడ్లు, డ్రైన్స్ అనేటివి చాలా బ్యాడ్ కండిషన్స్లో ఉన్నాయి. ఆ టైంలో కొంచెం వర్షాలు కూడా 4 రోజులు కంటిన్యూస్గా వర్షాలు పడ్డాయి. పడిన తర్వాత అదే టైంలో నేను తిరుగుతూ ఉన్నప్పుడు నా కాళ్ళు కూడా లోప డ్రైన్స్ అదే రోడ్డు మీద దిగబడిపోవటం ఇవన్నీ జరిగినాయి. దానికి వాళ్ళు కూడా మీరే తిరగలేకున్నారు కదా సార్, మా పరిస్థితి ఇంక ఈ విధంగా వర్షాకాలంలో ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచించండి అని చెప్పారు. చెప్పిన తర్వాత వెంబడే సీఎం గారు ఇంకొక 20 లక్షలు కూడా ఇస్తాను చేయించుకోండి అని చెప్పారు. వెంబడే ఆయన చెప్పడం, నాకు ఆ అమౌంట్ కూడా ఇమ్మీడియట్గానే రిలీజ్ చేయించేటట్టు ధనంజయ రెడ్డి గారిని పిలిపించి ఇంకొక 20 లక్షలు రిలీజ్ చేయండి వీళ్ళకి అని చెప్పి ఆ డబ్బులతోటి జరుగుతున్న వర్క్స్ కంటే డబుల్గా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి.
మీరు ఇన్ఛార్జ్గా అని ప్రకటించారా సార్?
ఇన్ఛార్జిగానే ఆ రోజే ప్రకటించారు ఆయన. దాన్ని ఏమాత్రం నో టైం ఇమ్మీడియట్గా ప్రకటించారు. ప్రకటించిన వెంటనే నేను స్టార్ట్ చేశాను. 16 సచివాలయాలు తిరిగిన తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత సీఎం గారు ఈ విధంగా డబల్ అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది.
మీరు రాజకీయాల్లోకి రాగల కారణాలు ఏంటి సార్?
ఇది మాది 40 ఇయర్స్ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ తోటి మేము మాకుండే సంబంధాలు. మా అన్నలు ఇద్దరు కూడా, పెద్ద ఆయన ఫస్ట్ ఎమ్మెల్యేగా చేశారు, తర్వాత ఒంగోలు ఎంపీగా వెళ్ళారు. ఒంగోలు ఎంపీగా వెళ్ళినప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ కూడా ఒంగోలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఉదయగిరి కూడా ఒక సెగ్మెంట్. తర్వాత మా రెండో అన్న 4 టైమ్స్ ఎమ్మెల్యేగా చేశారు. సరే, ఆయన డ్రాప్ అయిపోయారు. ఆయన డ్రాప్ అయిపోయిన తర్వాత మా అన్నగారు నాకు చెప్పడం జరిగింది, ఉదయగిరి అనేది మన ఉదయగిరి ప్రజలు మనల్ని నమ్ముకొని ఉన్నారు, వాళ్ళతోటి మనం మమేకం అయిపోయి ఉన్నాము, కాబట్టి మన ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఖచ్చితంగా ఈ సీటు వదలకూడదు అనే పద్ధతిలో ఆయన నాకు చెప్పడం జరిగింది. మా అన్నగారు చెప్పినట్టు నేను కూడా నో అనకుండా ఎస్ అని చెప్పేసి వచ్చేసి ఈ కార్యక్రమంలో నేను కంటిన్యూ చేస్తున్నాను.
ఉదయగిరి నియోజకవర్గమే ఎందుకు ఎంచుకున్నారు సార్?
ఉదయగిరి మా సొంతం అండి, మా ఫ్యామిలీ. ఉదయగిరి టోటల్ కాన్స్టిట్యున్సీ మా ఫ్యామిలీ, మేకపాటి ఫ్యామిలీ ఉదయగిరి అనేది. కాబట్టి ఇక్కడ ప్రజలు మమ్మల్ని చాలా ఆదరిస్తారు. ఉదయగిరిలో నేను నా పేరు అనౌన్స్ చేసినప్పుడు నేను కొంచెం ఆలోచించాను, వస్తామా వద్దా అనేది. అప్పుడు ప్రతి ఒక్కడు నాకు ఫోన్ చేసి ఉదయగిరిలో అక్షరం మొక్క వచ్చింది మేకపాటి ఫ్యామిలీ వల్ల వచ్చింది, అది అంత పేరుండే కాన్స్టిట్యున్సీని మీరు వదులుకోవటం కరెక్ట్ కాదు అని చెప్పి చాలా కొన్ని వందల వేల మంది ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే ఇంతమంది ఈ విధంగా చెప్పడం కానీ, మా బ్రదర్ నాకు చెప్పడం కానీ, ఇవన్నీ దానివల్ల నేను ఖచ్చితంగా ఒప్పుకోవడం జరిగింది.
అంతకు ముందు కన్నా ఇప్పుడు ఏమైనా మార్పులు ఏమైనా చేస్తారా సార్ మీరు అభివృద్ధిలో?
నేను తప్పకుండా చేస్తాను, నాకు ఏ బాధ్యతలు లేవు. ఉదయగిరి కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయటమే మేకపాటి ఫ్యామిలీకి ఉండే మెయిన్ ఆలోచన. ఖచ్చితంగా మా అన్నగారు ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత డిగ్రీ కాలేజీ ఒకటి పెట్టించాం. ఆ డిగ్రీ కాలేజీ తోటి ఈరోజు ఉదయగిరిలో ఆల్మోస్ట్ 200-300 పీపుల్ డిగ్రీ చేసి టీచర్స్గా పనిచేస్తున్నారు. తర్వాత ఒక డిగ్రీ కాలేజీతో కాకుండా ఒక 18 హై స్కూల్స్ కూడా పెట్టించాం. తర్వాత అప్పర్ ప్రైమరీ స్కూల్స్, తర్వాత దాని తర్వాత ఇక్కడ మన కృష్ణాపురం దగ్గర నవోదయ స్కూల్, నవోదయ స్కూలు జిల్లాకు ఒకటి ఇస్తారు. ఆ జిల్లాకు ఒకటి ఇచ్చే స్కూల్స్ మేము ఫైట్ చేసి మా విలేజ్ దగ్గరనే కృష్ణాపురం అనే విలేజ్ ఉంది, అక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. దానికి మేము 50 ఏకర్స్ ల్యాండ్ డొనేట్ చేసాం. దాంట్లో మంచి బత్తాయి చెట్లు ఉన్నాయి. ఆ బత్తాయి చెట్లు కొట్టేసి దాన్ని స్కూల్కి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీ పెట్టించాం. ఇంజనీరింగ్ కాలేజ్ అంటే మా అన్నగారి ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ ప్రజలు బాగా చదువుకున్నప్పుడు కాన్స్టిట్యున్సీ బాగుపడుతుంది, అందరూ వాళ్ళు చదువుకున్నప్పుడు అందరూ తెలివిగల వాళ్ళు అవుతారు, అప్పుడు వాళ్ళు డెసిషన్స్ కూడా వేరే విధంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ ఇన్ని స్కూల్స్ కానీ, ఈ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీ కానీ, నవోదయ స్కూల్ కానీ పెట్టించడం జరిగింది. నవోదయ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కొంతమంది, చాలామంది ఐఏఎస్ కూడా అయి ఉన్నారు. ఆ విధంగా డెవలప్ అయ్యేది మేము మా కళ్ళతోటి చూస్తున్నాం. కాబట్టి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఉదయగిరిని వదలకూడదు అనేది మా అన్న ఆలోచన. ఆయన ఆలోచన ప్రకారమే మేము అందరం కూడా నడుస్తున్నాం.
ఇక్కడున్న ప్రజలు ఎమ్మెల్యేని చూసి ఓటేస్తారంటారా, లేదంటే సీఎంని చూసి ఓటేస్తారంటారా?
ఇప్పుడు ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఇప్పటి వరకు ఈ 77 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టలేదు. మెయిన్ ఆయన పార్టీ ఉంటుంది. మేము కూడా దానికి తోడు మేము కూడా ఇక్కడ కొంత సర్వీస్ చేసినాం కాబట్టి మమ్మల్ని కూడా కొంత ఆదరిస్తారు. కాబట్టి ఇది ఒక ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఒక మేకపాటి ఫ్యామిలీ కాన్స్టిట్యున్సీ అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. కాబట్టి దానికి ఒకదానికొకటి తోడు అవుతుంది, మంచి మెజార్టీ ఇస్తారని ఆశిస్తున్నాం.
సిట్టింగ్ ఎమ్మెల్యే మారిన తర్వాత ప్రజల్లో ఏమైనా విభేదాలు ఏమైనా వస్తాయంటారా?
ఏమీ రావు ఇక్కడ మాకు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరు? మా బ్రదరే. సరే, ఆయనే మొదటి నుంచి చెప్తూ వచ్చేవాడు, మా అన్న రాజా నీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు రా, లేకపోతే పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే పిల్లల్ని పంపించు, నాతోటే ఇప్పుడు తిరుగుతారు వాళ్ళు అని చెప్తూ వచ్చేవాడు. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన తప్పుకోవడం జరిగింది. ఆయన తప్పుకున్న తర్వాత దీన్ని ఆ గ్యాప్ని ఏ విధంగా అయినా సరే ఫిలప్ చేయాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది.
ఉదయగిరి ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటారా సార్?
ఉదయగిరి ప్రజలకి ఏముందండి, మేము మేకపాటి ఫ్యామిలీ ఏమైనా ఉదయగిరిని డెవలప్ చేస్తారనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దానిలో భాగంగానే నేను కొన్ని ఏరియాస్కి పోయేటప్పుడు కూడా చెప్తుంటాను, మేము మమ్మల్ని నమ్మిన ప్రజల్ని మేము ఎవరిని కూడా మోసం చేయము, వాళ్ళకి కావాల్సినంత సర్వీస్ చేస్తాము, ఖచ్చితంగా ఉదయగిరి కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తాము. దానికి తోడు మాకు ఇప్పుడు నెల్లూరు జిల్లాకి నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డి గారు వస్తున్నారు. ఆయన అంటే సీఎంకి దగ్గరగా ఉండే వ్యక్తి. ఆయనతోటి ఆయన నేను కలిసి ఉదయగిరిని మాత్రం గట్టిగా డెవలప్ చేస్తామనే నమ్మకం నాకు ఉంది.
Please subscribe Dot News.